Manoranjani News, ప్రతినిత్యం ప్రజల పక్షం. Welcome to Manoranjani News. Nirmal పట్టణంలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించిన ఆత్మీయ సన్మాన సభలో రాజకీయ నాయకులు, నూతనంగా ఎన్నికైన ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. జిల్లాలోని పలు గ్రామాల నుంచి ఎన్నికైన సర్పంచ్లు, ఉప సర్పంచ్లు, వార్డు సభ్యులను అభినందించేందుకు ఈ కార్యక్రమాన్ని బీజేపీ నేతలు ఏర్పాటు చేశారు. ఈ వేడుకకు రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావు, ఎమ్మెల్యే రామారావు పటేల్, బీజేఎల్పీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి, ఇతర ఎమ్మెల్యేలు, ఎంపీలు, రాష్ట్ర నాయకులు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. నూతనంగా ఎన్నికైన సర్పంచ్లు, ఉప సర్పంచ్లను నేతలు శాలువాలతో సత్కరించి భవిష్యత్తులో ప్రజాసేవలో అంకితభావంతో ముందుకు సాగాలని ఆకాంక్షించారు.
జిల్లా పరిషత్ చైర్మన్, మండల అధ్యక్షులు, సొసైటీ చైర్మన్ అన్ని కైవసం చేసుకుందాం. మీ అందరి సహకారంతో మీకు అందరికీ నా తరఫున విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా నేను ఒకటి మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందరు మన గ్రామ సర్పంచ్లు గెలిచారు, ప్రతి గ్రామ పంచాయతీలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఫోటో ఉంటుంది. కానీ ప్రధానమంత్రి ఎవరు ఉన్నారు వాళ్ళ ఫోటో కొన్ని గ్రామ పంచాయతీలో పెట్టరు. మీకు అందరికీ ఖచ్చితంగా చెప్తున్నాను, నరేంద్ర మోదీ గారి ఫోటో ప్రతి గ్రామ పంచాయతీలో ఉండాలి. ఎందుకంటే మన దేశ ప్రధాని, దేశ ప్రధానికి గౌరవం ఇచ్చిన తర్వాతనే రాష్ట్ర ముఖ్యమంత్రికి కూడా గౌరవం, రాష్ట్ర ముఖ్యమంత్రికి కూడా గౌరవం ఇవ్వాలి. కానీ దేశ ప్రధానికి గౌరవం ఇవ్వకుండా కొందరు సర్పంచులు, ఈ పార్టీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు రేవంత్ రెడ్డి గారి ఫోటో పెడతారు. అక్కడ వార్డు మెంబర్ ఉండని, ఉప సర్పంచ్ ఉండని, కొట్లాడాలా ఖచ్చితంగా మన మోదీ గారి ఫోటో పెట్టాలని సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా వచ్చే జడ్పీటీసీ, ఎంపీటీసీ ఎలక్షన్స్లో అందరు భారీ మెజార్టీని గెలిపించి నిర్మల్ జిల్లాలో కాషాయ దళం ఏముంది మన తెలంగాణ రాష్ట్రానికి చూపిద్దామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ధన్యవాదాలు.
కలవడానికి, మిమ్మల్ని సన్మానించడానికి, మీ స్ఫూర్తి తెలంగాణ ప్రజలకు అందజేయడానికి మీరు ఇక్కడ రావడం జరిగింది. మీ అందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు. అదేవిధంగా మనమందరం కూడా మీ అందరిని అభినందిస్తూ ఇప్పుడే మహేష్ రెడ్డి గారు చెప్తున్నారు, మొత్తం ఖానాపూర్లో కూడా 32 చేసినాము. ఖానాపూర్లో మనం 4 మండలం మాకే ఉన్నది దీంట్లో, దాంట్లో కూడా 32 చేసినాం మనం. పక్కన ఉన్న నిజామాబాద్, కరీంనగర్, ఆదిలాబాద్, మెదక్ లాంటి అనేక ప్రాంతాలు కూడా భారతీయ జనతా పార్టీ విజయం సాధించింది. ఏ ప్రాంతం, ఏ జిల్లాలో అయితే మాకు ప్రాతినిధ్యం లేదో ఆ జిల్లాలో కూడా మేము అకౌంట్ ఓపెన్ చేసినాం. ఆ జిల్లాలో కూడా మాకు శాతం పెరిగింది, ఓటు శాతం పెరిగింది. కాబట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇస్తున్న లెక్కలన్నీ కూడా దొంగ లెక్కలు.
వాళ్ళు దొంగ లెక్కలు వాళ్ళంతమంది గెలవలేదు, గెలిచినంత మావాడే అని చెప్పి చెప్పుకునే అంజయ్య గారి యొక్క ప్రిన్సిపల్ మీరు ఒకసారి వేస్తున్నారు. మీరు రేవంత్ రెడ్డి గారు చెప్తా ఉన్నాను, ఇక ఇప్పటికైనా సరే ప్రజల యొక్క బాధ ఆలోచించండి. రైతులు ఇవ్వండి, విద్యార్థుల ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వండి, విద్యార్థుల ఫీజు రాను ఏదైతే మీరు ఆయుష్మాన్ భారత్ పెట్టారో ఇక్కడ పెట్టండి, కనీసం మీకు ఆరోగ్యశ్రీ బకాయిలు హాస్పిటల్స్ ఇవ్వండి. మీరు ఈ యొక్క ఏదైతే మీరు అనేక రకాలైనటువంటి అవినీతి పనిచేస్తున్నారో దాన్ని ఆపండి. ప్రజల యొక్క ప్రజా పరిపాలన మీద మీరు ప్రజాక్షేత్రంలో వారికి న్యాయం చేయండి. 2 సంవత్సరాలు పూర్తి చేసిన తర్వాత తెలంగాణ ప్రజల యొక్క జీవితాల మార్పు రాలేదు. కాబట్టి తెలంగాణ ప్రజలు మీరు గమనిస్తున్నారు, రాబోయే రోజుల్లో మీకు తప్పకుండా బుద్ధి చెప్తారని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ మరొకసారి ధన్యవాదాలతో ముగిస్తున్నాను. భారత్ మాతకి జై, జై తెలంగాణ.
భారత్ మాతాకి. నిర్మల్ జిల్లాలో భారతీయ జనతా పార్టీ బలపరిచిన సర్పంచ్లకు, ఉప సర్పంచ్లకు, వార్డు మెంబర్లకు ఆత్మీయ సమ్మేళన్కి వచ్చేసిన ముఖ్య అతిథిని మన తెలంగాణ రాష్ట్ర రథ సారథి రామచంద్రరావు గారు, అదేవిధంగా Bharatiya Janata Party legislative leader అన్న మహేశ్వర్ రెడ్డి గారు, తోటి సోదరులు ఆదిలాబాద్ ఎమ్మెల్యే పాయల్ శంకర్ గారు, సిర్పూర్ ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ బాబు గారు, భారతీయ జనతా పార్టీ నిర్మల్ అధ్యక్షులు రితేష్ రాఠోడ్ గారు, వేదిక మీద ఉన్న పెద్దలు నిర్మల్ ఎక్స్ ఎమ్మెల్యే నల్లా ఇంద్రకరణ్ రెడ్డి గారు, ఐలాపూర్ శ్రీనివాస్ గారు, అదేవిధంగా గెలిచిన సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు మెంబర్లు, పార్టీ మండల అధ్యక్షులు, జిల్లా కార్యవర్గ సభ్యులు అందరికీ పేరు పేరున నమస్సుమంజలి తెలియజేస్తున్నాను. తెలంగాణ రాష్ట్రంలో కని విని ఎరిగినగా ఈరోజు మా నిర్మల్ జిల్లాలో దాదాపు 60% సర్పంచ్లు భారతీయ జనతా పార్టీ బలపరిచిన సర్పంచ్లకు మనం గెలిపించడం జరిగింది. ఇది మా శ్రద్ధ కాదు, ఏదైతే మీ విలేజెస్లో మీరు అందరు కలిసి భారతీయ జనతా పార్టీకి ఓటు వేయాలి. భారతీయ జనతా పార్టీ చేసిన నరేంద్ర మోదీ గారి 11 సంవత్సరాల పరిపాలన ఇవి అన్నీ మీరు ప్రజలలో తీసుకుపోవడం, అదేవిధంగా మేము కూడా దానికి ప్రోత్సహిస్తాం. ఈరోజు మనం భారీ మెజారిటీతోనే నిర్మల్ జిల్లాలో సర్పంచ్లు, ఉప సర్పంచ్లు గెలుస్తున్నాం. ఇదే ప్రకారంగా ఈ ఉత్సాహంతోనే వచ్చే ఎంపీటీసీ, జడ్పీటీసీ కానీ.
మహాత్మా గాంధీ పేరు లేనంత మాత్రాన ఆ పథకము రామరాజ్యము, గ్రామ స్వరాజ్యము, రామ రాజ్యం కోసమే ఈ రోజు ఆ బీబీజీ రామ్జీ తీసుకొచ్చాము. కాంగ్రెస్ పార్టీకు, టీఆర్ఎస్ పార్టీకు ఆ పథకంలో రామ్ ఉందని వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు. ఎందుకంటే వీళ్ళు రాముడు వ్యతిరేకం, రాముడు గుడిని వ్యతిరేకించారు, అయోధ్యలో గుడిని వ్యతిరేకించారు. కాబట్టి వీళ్ళు ఏడుపంతా కూడా ఈ పథకంలో రామ్ ఉందని చెప్పి వ్యతిరేకిస్తున్నారు. మహాత్మా గాంధీ పేరు మీద ఉన్నటువంటి పథకాన్ని మనం వ్యతిరేకం కాదు. ఆ ఒక పథకాన్ని ఒక పరిధిని పెంచినాము. ఇంతకుముందు నరేగాలో 100 రోజులు ఉంటే ఈ పథకంలో 125 రోజులు మనం పెట్టుకున్నాం. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం 1,00,000 కోట్లు మాత్రమే ఖర్చు పెడితే ఈ రోజు వరకు భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం 8 లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టింది ఈరోజు గ్రామీణ ప్రాంతంలో. మహాత్మా గాంధీ మీద మీకు ప్రేమ లేదు. మహాత్మా గాంధీ గారి పేరు ఆ గాంధీ తీసుకొని మీకు తోక కట్టించుకున్నాడనే మీరు గాంధీ గారు అనే విషయాన్ని రాహుల్ గాంధీకు, సోనియా గాంధీకి చెప్తాను. అందరూ వారు భారతీయ జనతా పార్టీ కార్యాలయం మీద దాడి చేస్తారట. బిడ్డలు, మీరు కార్యాలయం మీద దాడి చేస్తే మా దాడిని మీరు ఎదుర్కోలేరు. మీరు దాడి చేస్తే మీరు ఎక్కడ ఉంటారో ఒకసారి ఆలోచించుకోండి. ఈ రామచంద్రలో బీజేపీ కార్యకర్తలు ఉన్నారు. మీరేమి చూస్తూ కూర్చోవడం కావు. ఈరోజు మా కార్యాలయం మీద దాడి చేస్తారట. ఇది రాజకీయమేనా? ఇది ప్రజాస్వామ్యమా? మొన్న జరిగినటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కూడా ఇదే వైఖరితో మీ అధికార దుర్వినియోగం, పోలీసుల దుర్వినియోగం, మీ బలాన్ని, మీ డబ్బుని భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను బెదిరించారు. చాలా మంది భారతీయ జనతా పార్టీ అభ్యర్థి ఒక మీద గెలిస్తే, సపోర్ట్ గెలిస్తే వాళ్ళని కూడా బెదిరించి బీజేపీ రాకుండా చేస్తున్నారు. రెండు పార్టీలు కూడా, కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీ రెండు పార్టీలు కూడా బీజేపీకి గెలవలేకుండా చేసే ప్రయత్నం చేశారు. కానీ మిత్రులారా, గుర్తుపెట్టుకోవాలి మనం, ఇది కేవలం ప్రారంభం మాత్రమే. గ్రామాల నుంచి బీజేపీ ముందుకు వస్తా ఉంది. గ్రామాల్లో బీజేపీకి మద్దతు పెరుగుతా ఉన్నది. గ్రామీణ ప్రాంతాల్లోనే కాదు, మేధావులు కూడా బీజేపీని ఆదరిస్తున్నారు. దానికి నిదర్శనం ఏంటంటే మొన్న జరిగినటువంటి 2 ఎమ్మెల్సీలో కొమరయ్య గారు, అంజిరెడ్డి గారు భారీ మెజారిటీతో గెలిచినటువంటి దాఖలా భారతీయ జనతా పార్టీ ఉంది. కాబట్టి ఎప్పుడు ఎన్నికలు జరిగినా తెలంగాణ ప్రజల్ని కోరుతా ఉన్నాను, తెలంగాణ ప్రజల్ని కోరుతా ఉన్నాం, మీరు అవినీతికి వ్యతిరేకంగా మీరు పోరాడాలంటే, ఈ అవినీతి ప్రభుత్వాన్ని మనం గద్దె దించాలంటే, గతంలో ఉన్నటువంటి అవినీతి ప్రభుత్వాన్ని కూడా మనం మళ్ళీ రాకుండా చేయాలంటే నరేంద్ర మోదీ గారిని బలపరచండి, బీజేపీని బలపరచండి, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాన్ని తెలంగాణలో తీసుకొస్తే ఇక్కడ కూడా డబుల్ ఇంజన్ సర్కార్ మనం స్థాపిద్దాం, అభివృద్ధి మార్గంలో వెళ్దాం. కాంగ్రెస్ పార్టీ కేవలము ప్రజలను దోచుకునే కార్యక్రమం పెట్టారు. ఏ ఒక్క కార్యక్రమం కూడా మీరు అడుగుతా ఉన్నారు మిమ్మల్ని, రైతులకు రైతు బంధు ఇచ్చారా? కానీ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ యోజన కింద ప్రతి రైతుకు, అర్హులున్న రైతుకు 6,000 రూపాయలు తప్పకుండా వారికి బ్యాంక్ అకౌంట్ పడుతుంది. మీరు మాత్రం రైతుల గురించి మాట్లాడతారు. పత్తి మీద మేము ఎంఎస్పీ ఎన్నోసార్లు పెంచినాము, తప్పుడు ప్రచారం చేశారు. అయినా కూడా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం రైతు పక్షాన ప్రభుత్వం. పత్తి రైతు కానీ, ఇటు వరి రైతు కానీ, ఏ రైతు కూడా నష్టం చేయకుండా ఈరోజు భారతీయ జనతా పార్టీ ఫసల్ బీమా యోజన తీసుకొస్తే ఈ ప్రభుత్వం ఎందుకు దాన్ని అమలుపరచట్లేదని చెప్పి అడుగుతా ఉన్నాను. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన అనేక పథకాల్ని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నీరు కారుస్తా ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం ఇప్పటి వరకు 12 లక్షల కోట్ల రూపాయలు తెలంగాణకి ఇచ్చింది. ఈ అభివృద్ధి కూడా తెలంగాణలో నరేంద్ర మోదీ గారి వల్ల అయిందనే విషయాన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ రెండు పార్టీలు కూడా చేసింది ఏం లేదు. ఒక పార్టీ దోచుకున్నది ఎట్ట పంచుకోవాలని కొట్లాడుతూ ఉన్నారు.